ఇక్కడ ఎప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ చేసి ఇలా వెళ్తుంటే ఈ రోడ్లో ఇక్కడ ఈవిడ కనబడతారండి. Hello Vizag, good morning. Present అయితే మనం సత్యం జంక్షన్ సిగ్నల్ పాయింట్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ ఒక రాగి జావ తాగడానికి అయితే వచ్చాను. అమ్మా, ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటి? యాక్చువల్గా కాంప్లెక్స్ దగ్గర ఉంటాయి కదా ఇవి.
అంటే మాకు ఇక్కడ ఇల్లు దగ్గరండి. కాంప్లెక్స్ వెళ్ళాలంటే ఆటో ఛార్జీ చాలా ఎక్కువ అవుతుంది. వెళ్ళి రావడం నాకు కష్టం.
ఓకే.
అందులో నేను ఒంటరిగా చేస్తున్నాను పని. ఇంటి దగ్గర అనేసి ఇక్కడ పెట్టుకున్నానమ్మా.
ఓకే, ఎన్ని గంటలకి వస్తారు మీరు?
మార్నింగ్ 7 పెడతాను, 11 వరకు ఉంటాను.
మార్నింగ్ 7. మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోతారు? 11 వరకు ఉంటారు. ఒక 2 ఇవ్వండి రాగి జావా. అదేంటమ్మా అది?
ఇది పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, తులసి జ్యూస్ అండి. ఎందుకంటే హెల్త్ చాలా మంచిది కదా మార్నింగ్ తాగితే, అందుకని హెల్త్ బాగుంటుందని పెడతాను.
మీరు ఇక్కడ దగ్గరలో ఉంటే కాంప్లెక్స్కి వెళ్ళకుండా సీతమ్మధార దగ్గరలో ఉంటే ఇక్కడికి వచ్చి తాగండి నాకు.
అందులో హెల్త్ కూడా మంచిది.
సో వీళ్ళు కూడా గ్లాస్లో ప్రొవైడ్ చేస్తున్నారు, ప్లాస్టిక్ ఏం యూజ్ చేయట్లేదు. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒక ఫ్లేవర్ వేశారు, ఆ పుదీనా ఫ్లేవరు, అదైతే చాలా బాగుంది తెలుస్తుంది. అండ్ మజ్జిగ కూడా ఉంది దీంట్లో. సో 20 రూపీస్ మాత్రమే గ్లాస్. వచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఏమైనా తాగాలనుకుంటే చాలా హెల్తీ కూడా, ఓకేనా? టిఫిన్ ఒక 2 ఇడ్లీ తినేసి వచ్చి తాగండి.